Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి. కూకట్‌పల్లి సంత చెప్పిన ఏపీ పోలింగ్ కథ. ఈ ఎన్నికల సంక్రాంతి ఎవరికో కలిసినానుంది. కూకట్‌పల్లి సంత చెప్పిన ఏపీ పోలింగ్ కథ. కూకట్‌పల్లి, శేరిలింగంపల్లి, దిల్సుఖ్ నగర్, ఉప్పల్, ఎల్బీ నగర్ ఇవన్నీ ఏపీ వాళ్ళు ఎక్కువ నివసించే ప్రాంతాలు. మల్కాజ్గిరి. ఈ క్రమంలో సంక్రాంతి మినహా ఎలా జనాలు ఉంటారో అదే విధంగా ఇప్పుడు కూడా ఉన్నారంటే అసలు ఏం జరిగిందో చూద్దాం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల కోసం పెద్ద సంఖ్యలో జనం హైదరాబాద్ సహా ఇతర ప్రాంతాల నుంచి ఆంధ్రలో తమ స్వస్థలాలకు తరలి వెళ్తున్నారు. రైళ్లలో, బస్సుల్లో వెళ్ళడానికి టికెట్లు లేకపోవడంతో చాలా మంది ప్రైవేట్ గా వాహనాలు మాట్లాడుకొని మరి సొంత ఊరికి వెళ్తున్నారు. ఓటేసేందుకు చాలా మంది వెళ్తున్నారు కదా. ఈ క్రమంలో దీంతో ఈ వీకెండ్ ఏపీకి వెళ్లే రష్ ఏటా సంక్రాంతి సీజన్ కి వెళ్లే రద్దీని తలపిస్తుంది. ఎక్కువగా సంక్రాంతికి వెళ్ళేటప్పుడు రద్దీ కనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఎన్నికలు కదా, సో సంక్రాంతి సీజన్కి వెళ్ళే రద్దీని కనిపిస్తుంది. ఇప్పటికే హైదరాబాద్ నుంచి పెద్ద సంఖ్యలో జనం ఏపీకి వెళ్ళిపోయారు. హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్ళిపోయారు సగం జనం. మే 13న నాలుగో దశ పోలింగ్ ఉంది. హైదరాబాద్ లో పెద్ద సంఖ్యలో ఏపీ సెటిలర్లు ఓటేయడానికి సొంతూరుకు వెళ్తున్న ఆంధ్రవాసులు. తెలుగు ప్రజలంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సమయం వచ్చేసింది. వైపు వైఎస్ఆర్సీపీ, మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. చాలా మంది చూస్తున్నారు ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, రానే వచ్చేసాయి. పోరు హోరాహోరీలా సాగే అవకాశం ఉండడంతో ప్రతి ఓటు కీలకంగా కానుంది. దీంతో ఇతర ప్రాంతాల్లో స్థిరపడిన ఓటర్లకు నాయకులు ఫోన్ చేసి రప్పిస్తున్నారు. ఛార్జీలతో పాటు దారి ఖర్చులు ఇస్తామని ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఇన్ని ఇస్తారు, రేపు పొద్దున మన ముడ్డు మీద అంటారు నీళ్ళు. నాయకుల ఆఫర్ల తోడు ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా సరే ఓటేయాలనుకున్న తపన ఓటర్లకు కనిపిస్తుంది. దీంతో ఇప్పటికే పెద్ద సంఖ్యలో ఓటర్లు వివిధ ప్రాంతాల నుంచి ఏపీకి వెళ్ళిపోయారంట. చాలా మంది ఏపీకి వెళ్ళిపోయారు ఇప్పటికే. హైదరాబాద్ లో ఆంధ్ర ప్రజలు ఎక్కువగా నివసించే ఉండే ప్రాంతం కూకట్‌పల్లి ప్రాంతం బోసిపోయింది. కూకట్‌పల్లి మెట్రోను ఆనుకుని ఉండే బాలాజీ నగర్ ప్రాంతంలో ప్రతి శుక్రవారం సంత జరుగుతుంది. ఈ ఫ్రైడే మార్కెట్ కు వేలాది మంది కాలనీ వాసులు వచ్చి కూరగాయలు, పండ్లు కొనుగోలు చేస్తుంటారు. ప్రతి శుక్రవారం సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఇక్కడ సంతలో జరగనుంది. దీంతో కూరగాయలు విక్రయించేందుకు వ్యాపారులు ఆసక్తి చూపుతారు. కూకట్‌పల్లిలో భయంకరంగా ఆంధ్ర సెటిలర్స్ ఉంటారు, సంత జరుగుతుంది. బట్ ఈసారి సంతలో అంతమంది జనాలు కనిపించలేదంట. హైదరాబాద్ నుంచి రైళ్లు, బస్సులతో పాటు లక్షలాది ప్రైవేట్ వాహనాలు ఆంధ్ర వైపు వెళ్తున్నాయి. ఎన్నికల ముందు ఇంత పెద్ద సంఖ్యలో జనం వెళ్తుండడం సంక్రాంతి సీజన్ గుర్తొస్తుంది. యాక్చువల్గా ఓటేయడానికి వెళ్తున్నారు, ఒక సంక్రాంతి సీజన్ గుర్తొస్తుందంట. మరి ఎన్నికలు సంక్రాంతి టీడీపీ వైఎస్ఆర్సీపీ ఏ పార్టీ పండుగ కానుందో మరి యాక్చువల్గా ఇప్పుడు ఈ సంక్రాంతి ఎవరు గెలవబోతున్నారో ఒక కన్ఫ్యూజన్ లో డౌట్లు ఉంది. ఇంత భారీ మొత్తంలో జనం ఓటేయడానికి వెళ్తుంటే బట్టి చూస్తే ఈసారి ఏపీలో గతం కంటే ఎక్కువ శాతం పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉందని కనిపిస్తుంది. ఈసారి కనుక ఇప్పుడు చూస్తాం కదా, ఈ చూసినట్టయితే ఏపీలో ఈసారి భయంకరంగా ఓటింగ్ జరగబోతున్నా, మార్పు కోరుకుంటున్నారు, కూటమి రాబోతున్నట్టు అనిపిస్తుంది. మొత్తానికి ఏంటంటే అందరూ వాళ్ళ సొంత ఊళ్ళకి బయలుదేరారు ఓటేయడానికి. ప్రతి ఒక్కరు ఓటేయండి. చూద్దాం ఈసారి సంక్రాంతి ఏ పార్టీకి వస్తున్నాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాం Aakasham Andhra news. This is Dilip signing off.